వామ్మో, ఈ నల్లమల ఘాట్ రోడ్ ఏమో కానీ ప్రతి రెండు నిమిషాలకు ఒక టర్నింగ్ అయితే వస్తుంది. వామ్మో, బస్సెస్ చూడండి ఎంత స్లోగా క్రాస్ అవుతున్నాయి ఒకదానికొకటి. మిస్ అయితే లోయలో పడడం గ్యారంటీ. అందుకే ఈ ఘాట్ రోడ్లో డ్రైవింగ్ చేయాలంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే చాలా డేంజర్ అసలు. బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మన బస్ సాయంకాలం నాలుగు గంటలకైతే అవైలబుల్గా ఉంటుంది, సూపర్ లగ్జరీ బస్సు. ఈ వీడియోలో మనము శ్రీశైలం నుంచి బెంగళూరుకి అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము ఏపీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో. యాక్చువల్లీ నేను అనుకుంది ఏమంటే ఇంతకుముందు star liner non sleeper bus ఉండేది, ఆ బస్సులో ట్రావెల్ చేయాలనుకున్నాను. కానీ నా బ్యాడ్ లక్, ఆ బస్సుని అయితే తీసేసినారు చాలా డేస్ క్రితమే అంట. నేను ఏపీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్ అయితే బుక్ చేసుకున్నాను. ఇది ఈ బస్సు ప్రతిరోజు శ్రీశైలంలో నాలుగున్నరకైతే బయలుదేరుతుంది. బెంగళూరు వెళ్ళేలోపు early morning five thirty or six అయితే అవుతుంది. ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ అయితే చేయాలి. నాకు బస్ టికెట్ ఫేర్ పదకొండు వందల రూపాయలు అయితే పడింది. నేను ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్ వెబ్సైట్ అయితే బుక్ చేసుకున్నాను. మీరు ఒకవేళ అభి బస్సులో కానీ రెడ్ బస్సులో కానీ బుక్ చేసుకుంటే ఒక ఫార్టీ రూపీస్ అయితే ఎక్కువైతే ఉంటుంది ఛార్జెస్. ఈ బస్సు మరి ఎలా వెళ్తుందంటే దోర్నాల, ఆత్మకూరు, కర్నూలు, అనంతపురం మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ వన్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్సు ఆత్మకూరు డిపో బస్సు. మిగతా అన్ని విషయాలన్నీ కూడా బస్సులో ట్రావెల్ చేసి అయితే మాట్లాడతాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Bus స్టాండ్లోకి entry కాగానే మనకు ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్ కౌంటర్ అయితే ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకు టీఎస్ఆర్టీసీ అఫీషియల్ కౌంటర్ అయితే ఉంటుంది. పెద్ద బస్ స్టాండ్ ఏం కాదు, చిన్న బస్ స్టాండే. ఆరే ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. బస్ స్టాండ్లోకి ఎంట్రీ కాగానే మనకు లెఫ్ట్ సైడ్ అది ఛార్జింగ్ పాయింట్స్ అయితే ఉంటాయి. Don't worry, ఆరు ప్లాట్ఫామ్సే కదా ఉండేది మనకు. ఎక్కడ కూర్చున్నా మనమైతే ఈజీగా బస్సెస్ని ఐడెంటిఫై అయితే చేయొచ్చు. ఈ ఫస్ట్ ప్లాట్ఫామ్ పైన మనకు హైదరాబాద్ వెళ్ళే బస్సెస్ అయితే వస్తూ ఉంటాయి. తర్వాత విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ బస్సెస్ అన్నీ కూడా సెకండ్, థర్డ్, ఫోర్త్లో అయితే ఉంటాయి. ఫిఫ్త్లో మనకు కర్నూలు వెళ్ళే బస్సు, బెంగళూరు వెళ్ళే బస్సెస్ అయితే వచ్చి ఆగుతాయి. నాలుగు గంటలకైతే బస్ స్టాండ్లోకి అయితే ఉంటుంది మన బస్సు. నాలుగున్నరకైతే స్టార్ట్ అయితే అవుతుంది. ఇదే మనం ట్రావెల్ చేసే bus double six zero eight. ఎందుకంటే బస్ స్టాండ్లోకి రాగానే జనాలు ఎక్కువ ఉన్నారు, కొంతమంది జనాలను షూట్ చేస్తుంటే సీరియస్ అవుతున్నారు. అందుకే నేను ఇన్సైడ్ వ్యూ కూడా చూపించడానికి అయితే కుదరదు. ఎందుకంటే మొత్తం కూడా బస్ మొత్తం కూడా ప్యాకప్ అయిపోయింది. రిజర్వేషన్ చేసుకున్న ప్రయాణికులే ఉన్నారు. మనం ఇన్సైడ్ వ్యూ చూపిద్దామంటే షూట్ చేయాలి, చాలామంది అబ్జెక్షన్ అయితే చేస్తారు. నాలుగు గంటల ముప్పై నిమిషాలంటే నాలుగు గంటల ముప్పై నిమిషాలకే స్టార్ట్ అయితే అయ్యింది. ఎందుకంటే మొత్తం కూడా రిజర్వేషనే. బెంగళూరు నుంచి అంటే శ్రీశైలం నుంచి బెంగళూరుకి ఉన్న ముప్పై ఆరు సీట్లు కూడా ఫిలప్ కావడం అయితే జరిగింది.
కాబట్టి ఇంకా నాన్ స్టాప్గా డ్రైవ్ చేసినా నష్టం ఏమైతే లేదు. కానీ ఆత్మకూరులో మనకు భోజనానికి బ్రేక్ ఉంటుందంట, అక్కడ కొంచెం లేట్ అయితే అవుతుంది. నా బ్యాడ్ లక్ ఏమంటే ఛార్జింగ్ పాయింట్ నా సీట్ పక్కన ఉండేది అయితే పని చేయడం లేదు. ఇంకా యూఎస్ కేబుల్ పెట్టినా కూడా పని చేయడం లేదు. వేరే సీట్లో పెడతామంటే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, ఏం చేయలేము. ఆత్మకూరు బస్ స్టాండ్లో కొద్దిసేపు ఛార్జింగ్ అయితే పెట్టుకుంటాను. అంతవరకు నల్లమల ఘాట్ రోడ్ అయితే టోటల్గా మీకైతే చూపించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి కొంచెం బస్ స్టాండ్లు కొంచెం రోడ్ అయితే చూపిస్తాను, కానీ నల్లమల ఘాట్ రోడ్ అయితే మొత్తం అయితే చూ చూపిస్తాను. Let's start our journey.
సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాలకైతే మనం దోర్నాలకైతే చేరుకున్నాము. బస్ అయితే పర్లేదు, బాగానే స్పీడ్ అయితే కొడుతున్నాడు. నెక్స్ట్ స్టాప్ మనకు ఆత్మకూరు అయితే ఉంటుంది, ఘాట్ రోడ్ అది కూడా.
రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకైతే మనము ఆత్మకూరుకైతే చేరుకున్నాము. ఇక్కడే మనకు డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే బ్రేక్ అయితే ఉంటుంది ఇక్కడ మనకి. అంటే ఇంకా పదిహేను నిమిషాలు అంటారు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది కన్ఫామ్గా. బస్ అయితే ప్రజెంట్ అయితే బాగానే నడుపుకుంటూ వస్తున్నాడు, ఎక్కడా కూడా డిలే అయితే లేదు. ఘాట్ సెక్షన్లో కూడా బాగానే నడిపినాడు. ఓకే, ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే మనము ఆత్మకూరు నుంచి కూడా బయలుదేరుతున్నాము. వర్షం అయితే దంచి కొడుతుంది ఎందుకు అని, వర్షం అయితే చాలా బాగా ఉంది కర్నూలు డిస్టిక్లో ప్రజెంట్. రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకైతే మనము కర్నూలుకైతే చేరుకున్నాము. బస్ అయితే ప్రజెంట్ ఆన్ టైంకి అయితే నడుస్తూ ఉంది. నాకు తెలిసి ఉదయం ఆరు లోపు అయితే మనము బెంగళూరుకి అయితే చేరుకోవచ్చు ఇంతే స్పీడ్ మెయింటైన్ చేస్తే. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకైతే మనము డోన్ నుంచి కూడా బయలుదేరుతున్నాము. ఇంకా నాకు తెలిసి ఉదయం ఆరు తప్పితే ఐదున్నర ఐదు నలభై ఐదుకే మనము బెంగళూరుకి అయితే చేరుకోవచ్చు. స్పీడ్ అయితే బాగా కొడుతున్నాడు బండి అయితే, ఎక్కడా కూడా మనకు డిలే అయితే కావడం లేదు. మ్యాక్సిమం స్పీడ్ అయితే నడుపుతూ ఉన్నాడు. మళ్ళీ ఎవరో ప్యాసింజర్ వాష్రూమ్ అని పోయినాడు, ఇంకా రాలే.
ఈ జర్నీలో వీళ్ళదొక డిస్టర్బెన్స్ అయితే మనకు రెగ్యులర్గా అయితే ఉంటూ ఉంటుంది. ఏం చేద్దాం ఇంకా. అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకైతే మన అనంతపురంకి అయితే చేరుకున్నాము. ఆన్ టైంకి అయితే అనంతపురంకి అయితే వచ్చినాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉంది, అంటే రెండు గంటల పది నిమిషాలకైతే మళ్ళీ బస్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. ప్రజెంట్ లగేజ్ దింపే వర్క్ ఉంది కాబట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, జర్నీ అయితే బెటరే. నేనైతే కొంచెం లేట్ అవుతుంది అనుకున్నా, ఎక్కడ కూడా డిలే చేయలేదు, బాగానే సాగుతుంది ప్రజెంట్ అయితే. అనంతపురం బస్ స్టాండ్ కూడా చాలా పెద్దదే. మనకు అనంతపురం నుంచి కాకినాడకు ఒక లాంగెస్ట్ ఏపీఎస్ఆర్టీసీ బస్ అయితే ఉంది. కానీ అనంతపురం నుంచి విశాఖపట్నంకి అయితే బస్ అయితే లేదు, వేస్తే బాగుంటుంది. ఓకే, రెండు గంటల పదిహేను నిమిషాలకైతే మనము అనంతపురం నుంచి కూడా స్టార్ట్ అయితే అవుతున్నాము. ఓకే, ఇంక మిడ్ నైట్ అయింది కదా, ఇంకా ఏం చూపిస్తాం ఫ్రంట్ రోడ్ తప్ప. అది కూడా ఛాన్స్ తక్కువ, ఎందుకంటే ఫుల్గా టైర్డ్ అయిపోయినా కాబట్టి నిద్ర అయితే వస్తుంది. చూద్దాం మరి ఇంకా బెంగళూరుకి ఆన్ టైంకి వెళ్తామో లేదో చూడాలి. ఉదయం ఆరు గంటలకైతే మనము బెంగళూరుకి అయితే చేరుకున్నాము. బస్ అయితే ఎక్స్ట్రాడినరీగా అయితే నడిపినాడు. పది నిమిషాలు బిఫోరే మనము బెంగళూరుకి అయితే చేరుకున్నాము. బెంగళూరులోని కెంపెగౌడ బస్ టెర్మినల్ వన్లో అయితే మనకైతే స్టాప్ అయితే ఉంది. ఓకే, ఓవరాల్గా జర్నీ అయితే చాలా బాగుంది. దీని ప్లేస్ మనకు star liner non A C sleeper bus ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే మనం అన్ని గంటలు కూర్చొని ట్రావెల్ చేసి ఓపికున్న వాళ్ళు మాత్రమే ఈ బస్సులో ఎక్కండి. పనుకొని వెళ్ళాలంటే కేఎస్ఆర్టీసీ బస్సు ఒకటి ఉంది, దాన్నైనా బుక్ చేసుకోండి. బెటర్గా దీన్ని కూడా స్టార్ లైనర్గా అప్డేట్ చేస్తే బాగుంటుంది. పాత సర్వీస్ని ఉద్ధరిస్తే బెటర్ అని నా ఆప్షన్. Thank you.